Araku వింటర్ ఫెస్టివల్కి అయితే వెళ్ళాము. మేము వెళ్ళేసరికి నైట్ అయిపోయిందండి. ఇంకా ఇంకా రూమ్ కోసం వెయిట్ చేసి అది తీసుకొని వెళ్ళేసరికి ఇంకా లేట్ అయిపోయింది. అక్కడ ఎగ్జిబిషన్ జరిగితే ఎగ్జిబిషన్ గ్రౌండ్కి వచ్చాము. చూడండి ఎగ్జిబిషన్ గ్రౌండ్ ఎలా ఉందో. జైంట్ వీల్ అయితే పెద్దది పెట్టారు, ఫుల్ లైటింగ్తో చాలా బాగుందండి. జనాలు అయితే అరుస్తున్నారు చూడండి. జైంట్ వీల్ అయితే చాలా బాగుంది లైటింగ్స్కి. అయితే అక్కడ ఉన్న ఏంటి పెట్టారు అన్నీ చూద్దామని మొత్తం తిరుగుతున్నాం. కదా జనాలు సందడి చాలా బాగుంది, చాలా మంది ఉన్నారు. చూడండి ఎంత బాగుంది లైటింగ్స్ అవి గ్రౌండ్లో. అసలు లైటింగ్స్ అయితే అదిరిపోయింది. చుట్టుపక్కల జనాలు సందడి చాలా బాగుంది. అలా వెళ్ళి అక్కడ ఉన్న స్టాల్స్ అన్ని చూద్దాం అనుకున్నాము. ఇది లైటింగ్ ఫెస్టివల్ లా అనిపించింది చూస్తే, ఫుల్ లైటింగ్స్తో అదిరిపోయింది. మేము వెళ్ళేసరికి నైట్ అయిపోయిందండి. సో హాట్ ఎయిర్ బెలూన్స్ అనేవి ఎగరేసి ఉంటారు అనుకున్నాము. చూస్తే చివర ఒక హాట్ ఎయిర్ బెలూన్ అనేది ఉంది. ఏంటి టైంలో అక్కడ ఉందని చూద్దామని దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ చూడండి వాళ్ళు ఎలా పెట్టుకున్నారు లైటింగ్స్ హెడ్కి. చిన్నపిల్లల ఎక్విప్మెంట్స్ అయితే చాలా ఉన్నాయండి ఇక్కడ. వీళ్ళందరూ గోల గోల చేస్తున్నారు. బెలూన్స్ దగ్గరికి వెళ్దామని దగ్గరికి వెళ్తున్నాం, చూస్తున్నాము. అక్కడ ఫైర్ చేస్తున్నారంటే ఎగరేస్తారా ఏంటి ఈ టైంలో అని అనుకున్నాము. అయితే దగ్గరికి వెళ్ళి చూద్దామని వెళ్తున్నాము. ఆ పక్కన స్టేజ్ అనేది ఉందండి. అక్కడ సాంగ్స్, కామెడీ, డ్యాన్స్ అన్నీ చేస్తున్నారు. చాలా బాగుంది. అయితే ఇంకొంచెం దగ్గరికి వచ్చాము, చూస్తున్నమాట. ఎవరినో అయితే ఎక్కించారు లోపలికి, పబ్లిక్ పీపుల్ని అయితే ఎక్కిస్తున్నారేమో అనుకున్నాను. చూస్తే ఎగురుతుంది అనుకుంటున్నా. ఇంకొంచెం ముందుకెళ్ళి చూద్దామని వెళ్తే చూస్తుంటే చాలా మంది ఉన్నారు అక్కడ.
హ్యాపీనెస్ ని అండ్ మరొక్కసారి ఆ స్పెషల్ మూమెంట్ మనం షేర్ చేసుకుందాం.
శ్రీ వి అభిషేక్ గారు ఐఏఎస్ వారి సాదరంగా వేదిక మీద ఒక్కసారి
లోపల చూస్తే కొంతమంది అయితే ఉన్నారు.
అండ్ అభిషేక్ సార్ మళ్ళీ ఇంకొక
అయితే అది ఎగురుతుంది, అయితే ఎగరేస్తారేమో అని చూస్తున్నాము.
యాడ్ అయ్యారు. సో వాళ్ళందరికీ
ఆ పక్కన స్టేజెస్ అవి చాలా బాగున్నాయి, సాంగ్స్ అవి.
మా స్పెషల్ ఈవెంట్ కోసం యాడ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. హార్టీ welcome sir. ఒక్కసారి గ్రాండ్ క్లాప్స్ అందరూ కూడా ఇన్వైట్ చేయాలి. And I request again our P O I T D A Shri V Abhishek sir.
అంత ఫైర్ చేస్తున్నారంటే ఎగురుతుందని అనుకున్నాను. కాసేపు తర్వాత అయితే ఎగిరింది. ఓ అయితే హాట్ ఎయిర్ బెలూన్ ఎగరేస్తున్నారేమో, ఇది ఒకటే ఉంది ఏంటని చూస్తున్నాను. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే చాలా బెలూన్స్ అయితే ఉండేవి. ఇప్పుడు ఒకటే ఉంది ఏంటని చూస్తున్నా. అది ఈవినింగ్ అగ్రెసివ్ ఉంటారు, నైట్ టైం కాబట్టి ఒకటి ఉంచారేమో అనుకున్నాను. చూస్తే ఇది ఎగరేస్తున్నారు. రోప్ అయితే కట్టేసి ఉన్నాయి, అయితే లిమిటెడ్గా ఎగరేస్తున్నారేమో అనుకున్నా. లేదా పైకి వెళ్తున్న తర్వాత రోప్ ఇప్పేస్తారేటో తెలియదు. చూస్తే అలా పైకి వెళ్తుంది. దాదాపు కొంత హైట్ అయితే వెళ్ళింది. లోపల చూడండి, వాళ్ళు హాయ్ చెప్తున్నారు. అయితే తర్వాత డౌన్ అవుతున్నట్టు అనిపించింది. మేబీ ఆ హైట్ ఏదైతే ఉందో హండ్రెడ్ మీటర్స్ వరకు ఉంటుంది. అంటే దాదాపు వన్ అండ్ హాఫ్ మినిట్ ఆ తర్వాత దించేస్తున్నారు. అంటే ఇప్పుడు చూడడానికి వచ్చిన వాళ్ళకి ఆ one and half minute enjoyment కోసం అలా వదులుతున్నారు. కాసేపు తర్వాత చూస్తే ఇంకొకరిని కూడా ఎక్కించుకున్నారు. అయితే దీన్ని టికెట్ పెట్టి ఇలా చేస్తున్నారేమో అనుకున్నాను. ఎంత ఛార్జెస్ ఎంత ఉంటే కూడా నేను అడగలేదు. చూసాం వాళ్ళు కూడా అలాగే ఎగరేశారు. దాదాపు హండ్రెడ్ మీటర్స్ అయితే ఎగరేస్తున్నారు వచ్చే వాళ్ళందరినీ ఎక్కించుకొని. ఇదేదో బాగానే ఉంది జనాలకి, కానీ అది ఎంత ప్రైజో తెలియదు. దాదాపు వన్ అండ్ హాఫ్ మినిట్ అయితే ఉంటుంది. పైకి వెళ్ళి కిందకి రావడానికి one and half minute time అయితే పడుతుంది.
సరే, మళ్ళీ ఎవరైనా ముచ్చటగా కాదు, అక్కడి నుంచి చాలా మంది అడిగించారు. ఇక్కడ ఎవరైనా ఇంకొక సాంగ్ వినాలనుకుంటున్నారా?
ఆ తర్వాత పక్కన కొన్ని స్టాల్స్ అయితే ఉన్నాయి, అవి చూడడానికి వెళ్ళాము. అది చూస్తే మొత్తం ఫుడ్ కోర్ట్ అండి. ఇక్కడ చూడండి, మాడుగుల హల్వా అని అమ్ముతున్నారు.
ఎంతన్నా ఇది?
ఆ పక్కన చూడండి చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది పనసపట్టు అట్ట, పనసపట్టు ఫ్రై ట్వంటీ రూపీస్ అది.
ఏంటిది? పనసపట్ట ఫ్రైయా?
అలాగా నేనేంటి టేస్ట్ అయితే చేశాను, చాలా బాగుంది. కానీ నేను అడిగేలోపు అది అయిపోయినాయి అన్నీ. ఆ పక్కన చూడండి చికెన్, ఎక్కువ మంది ఉన్నారేటని చూస్తే అక్కడ చికెన్ ఐటమ్ ఉంది. చికెన్ బిర్యానీ అంట. చూడండి వీళ్ళు ప్లేట్లు వేస్తున్నారు, టూ హండ్రెడ్ అంట. అలాగా దాంట్లో కొన్ని ఆనియన్స్ వేసి ఇలా నాన్ వెజ్ గ్రేవీ వేసి ఇస్తున్నారు. అడిగాను, టేస్ట్ అయితే చాలా బాగుందని చెప్తున్నారు. ఆ తర్వాత చూడండి ఇక్కడ
Thirty sir.
జు జుడుంగు చాట ఏముంటది అందులో?
ట్రెడిషనల్ ఫుడ్ ఒకటి ఉంది.
ఇవి ఆరోగ్యానికి మంచిదండి, హెల్త్.
నేనైతే ఎప్పుడూ వినలేదు, ఎప్పుడూ చూడలేదండి ఇది.
అదేంటి బార్లియా ఏంటిది?
బార్లీ కాదండి, రైస్ అండి అది. అది పిక్కలు.
రైసా?
ఆ.
నాకు ఒకటి ఇచ్చేయండి, నాకు ఒకటి
ఆ, ఓకే.
ఇది జుడింగి చాట్ అంట. అది రైస్తో చేస్తారట. ఆ రైస్ కూడా చాలా బాగుందండి. తిన్నాను, ఒక ప్లేట్ అయితే తీసుకున్నాను.
నాకు వస్తుంది ఒకటి.
ఆ, ఓకే సార్.
దాంట్లో రాజ్మాలు ఉన్నాయి, తర్వాత మష్రూమ్స్ కూడా ఉన్నట్టు ఉన్నాయి.
జుడుంగు చాట.
వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇది సంక్రాంతి స్పెషల్ అంట. సంక్రాంతి టైంలో వాళ్ళు చేసుకుంటారంట. నాకైతే ఈ క్వాంటిటీ అయితే సరిపోయిందండి. ప్లేట్ మీల్స్ తింటే ఎలా ఉందో అలా ఉంది ఇది. ఇది తినిన తర్వాత కడుపు అయితే నిండిపోయింది. ఆ పక్కకు వెళ్తే ఇలా విఆర్ గేమ్స్ అని ఉంది చూడండి. ఇక్కడ కొంతమంది అయితే ఎంజాయ్మెంట్ చేస్తున్నారు. ఆ తర్వాత పక్కన కొన్ని స్టాల్స్ ఉన్నాయండి. ఆ స్టాల్స్ అయితే చూడడానికి వెళ్ళాము. ఇక్కడ పట్టా చిత్ర స్టాల్ ఉంది చూడండి. లోపలికి వెళ్తే అదొక ఆర్ట్ అన్నమాట. చూడండి ఎంత బాగుందో ఆర్ట్స్, చాలా బాగున్నాయండి డిజైన్స్ అవి. చూడండి జగన్నాథ స్వామి చాలా బాగున్నాయి వీళ్ళ తాలూకా ఆర్ట్స్ అనేవి. మొత్తం హ్యాండ్ క్రాఫ్టెడ్ అండి ఇవన్నీ, స్వయంగా వాళ్ళ చేతితో చేస్తారు.
ఆ పక్కన కూడా ఎలాంటి డిజైన్తోని కొన్ని ఉన్నాయి. అయితే ఆ పక్క స్టాల్స్లో చూస్తే కొన్ని క్రాఫ్టెడ్స్ ఐటమ్స్ ఉన్నాయి. బ్యాగ్స్, చిన్న చిన్న బొమ్మలు, క్లాత్లు, టోపీలు నేపాలియన్ స్టైల్లో ఉన్నాయి. చాలా బాగున్నాయి. వాళ్ళు కూడా అలాగే ఉన్నారు. ఆ పక్కకు వెళ్తే చూడండి కొన్ని ట్రెడిషనల్ దండలండి. ఆ పక్క స్టాల్స్కి అయితే వెళ్ళాను. ఎంబ్రాయిడరింగ్ అని ఉంది, ఊటీ అని. చూస్తే స్టాల్ అయితే ఖాళీ ఉంది. మేబీ వాళ్ళు వెళ్ళిపోయి ఉంటారు ఈ టైం కల్లా. ఆ పక్కన చూస్తే కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇవేంటి ఆర్నమెంట్స్ ఉన్నాయి, క్లాత్స్ అయితే ఉన్నాయి. వాళ్ళంతా చూడడానికి నేపాలీలా ఉన్నారు. చూడండి ఐటమ్స్ ఎలా ఉన్నాయో. మెడలో దండలు, క్రాఫ్ట్స్ ఐటమ్స్, స్కార్ఫ్లు, స్కార్ఫ్ అవి అయితే ఉన్నాయి. జాకెట్స్ ఉన్నాయి, స్వెటర్ టైప్స్ ఉన్నాయి. ఆ తర్వాత పక్క స్టాల్కి అయితే వెళ్ళాను. ఇక్కడ సీడ్స్ ఉన్నాయండి, అంటే విత్తనాలు అన్నమాట. మనకు కావాల్సిన పంట తగ్గ విత్తనాలు ఉన్నాయి. చూడండి ఏంటంటే ఉన్నాయి. పచ్చటి కూర, తెల్ల కాకర, బీన్స్, పాలకూర, క్యారెట్, ఇవన్నీ విత్తనాలు అన్నమాట. ముల్లంగి, ఈ విత్తనాలు ఏంటంటే మనమే ఫార్మింగ్ అనేది చేసుకోవచ్చు. మనకు ఒక ల్యాండ్ ల్యాండ్ ఉంటే మన ఇంట్లోనే కొన్ని పండించుకోవచ్చు కావాల్సినవి. ఆ పక్కన వ్యవసాయ పనిముట్లనే ఉన్నాయి. ఆదివాసులు వాడిన వ్యవసాయ పనిముట్లు అని చూడండి అవి. కొంతమంది అయితే ఉన్నారు అక్కడ, గిరిజన జాతికి చెందిన వంట. ఆ పక్కకు వెళ్ళని చాలా మంది ఉన్నారు. ఏంటని చూస్తే ఇవి ఆర్నమెంట్స్ అండి. అంటే ఉంగరాలు, చెవిదుద్దులు, ఇవన్నీ లేడీస్ ఐటమ్స్. గాజులు ఉన్నాయి. చూస్తే అక్కడ ఉన్న వాళ్ళు కూడా లేడీసే. మనకెందుకు లేని పక్క వెళ్ళిపోయాము. ఆ పక్క స్టాల్స్లో చూడండి బీన్స్ అవి ఉన్నాయి. దుంపలు, బీన్స్, అది రెండు రకాలు, అంటే వ్యవసాయం చేసి పండించిన పంటలు అండి ఇవి. చూడండి అల్లం ఉంది ఇక్కడ, ఆర్గానిక్ ఫార్మింగ్ అనుకుంటా. ఆ పక్కన స్టాల్స్ ఏంటని చూసాము. ఏ వన్ కాఫీ అంట, అరకు ఏ వన్ కాఫీ అని ఉంది. ఆ పక్కన మళ్ళీ ఆర్నమెంట్స్ ఏనండి, లేడీస్ తాలూకా ఆర్నమెంట్స్. ఓవరాల్గా చూపించాను, పైనుంచి చూస్తున్నాను. ఇదిగోండి చూడండి క్లిప్స్, గాజులు, ఉంగరాలు ఉన్నాయి.
ఆ తర్వాత ఆ పక్క స్టాల్కి వెళ్ళాను. అక్కడ చూడండి చెక్క బొమ్మలు, కొయ్య బొమ్మలు అవి చాలా బాగున్నాయి. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇదిగోండి చిన్న చిన్న చెక్క బొమ్మలు, కారు ఎంత బాగున్నాయి చూడండి. చిన్న చిన్న కుండలు కూడా ఉన్నాయి. ఇవి మాలల్లా ఉన్నాయి. అదిగోండి బ్యాగ్స్ అవి ఉన్నాయి వెనకాతల. ఆ పక్క స్టాల్లో చూడండి మట్టి పాత్రలు, ఇవి మట్టి కుండలు అంట, మాడగడ కుండలు అంట. ఇవన్నీ మట్టి కుండలు అండి, మట్టితో చేసినవి. రకరకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. చిన్న చిన్న పిచ్చుకల్లా ఉన్నాయి కొన్ని, వాటర్ పాట్స్ లా ఉన్నాయి, ఫ్లవర్ పాట్స్ కూడా ఉన్నాయి కిందనైతే. ఇది చూడండి, ఇది వాటర్ ఫాల్స్ లా వస్తాయి కదా, పైనుంచి ఒక కొండ నుంచి ఇంకో కొండకలా నీళ్ళు జారుతూ ఉంటాయి కదా, అవి ఇది. ఇది చాలా బాగుంది. ఇంట్లో సెటప్ చేసుకోవచ్చు బాగా, గార్డెన్లో వాటిల్లో చేసుకోవచ్చు ఇలాంటివి సెటప్ ప్లేస్ ఉంటే.
ఇగో ఇక్కడ ఉన్నారు కదా దానిలాగే.
ఆ పక్కనైతే కొంతమందితో ఫోటోలు తీసుకుంటున్నారు. ఏంటని చూస్తే న్యాచురల్గా ఉన్నారండి వాళ్ళు, గిరిజనులాగా. వాళ్ళతో ఫోటోలు తీసుకుంటున్నారు చూడండి. ట్రెడిషనల్గా వాళ్ళు ఎలా ఉండేవారు బొమ్మలు అయితే పెట్టారు చూడండి ఎలా తీసుకున్నారు బొమ్మల మాట. ఇదిగోండి లోపల లోపల కూడా ఉన్నారు పర్సన్. ఆ పక్కనైతే బ్యాగ్లు అవి అయితే ఉన్నాయండి ఆ పక్క స్టాల్లో. ఆ తర్వాత కీ చైన్స్ ఉన్నాయి. ఆ తర్వాత ఉన్న పక్క స్టాల్స్లో అయితే వందన్ వికాస్ కేంద్రం అని ఉంది. అక్కడ రాజ్మా బీన్స్ అవన్నీ ఉన్నాయి. రాగి ఫ్లోర్ అన్నీ కూడా ఉన్నాయి. కొన్ని స్టాల్స్ అయితే ఖాళీ ఉన్నాయి. ఇవైతే ప్లాంట్స్. ఇక్కడ చూడండి ఆర్గానిక్ కాఫీ, తర్వాత హనీ కూడా ఉందండి ఇక్కడ. ఇక్కడ ఆర్గానిక్ ఫుడ్స్ అండి ఇక్కడ చూడండి హనీ ఉంది, నాలుగు వందల రూపాయలు అంట కేజీ. ఆ పక్క స్టాల్స్ చూడండి, ఇక్కడ ఏదో మాలలు ఫ్లవర్స్ లాంటివి ఏవో ఉన్నాయి. ఆ తర్వాత స్టాల్స్ అన్నీ అయిపోయినాయి, బయటకు వచ్చేసాము. బయటకు వచ్చే దారిలో చూడండి కిల్లి ఉంది. ఇది మిఠాయి కిల్లి. ఏంటేంటి ఇంగ్రీడియంట్స్ చేస్తున్నారో చూపిస్తున్నాను.
నేనైతే ఒక మిఠాయికిళ్ళి అయితే తీసుకున్నాను, చాలా బాగుంది.
మూడు, నాలుగు, ఐదు.
త్వరగా కరిగిపోయింది అది, ట్వంటీ రూపీస్ అది. ఆ తర్వాత ఇంకా రూమ్కి వెళ్ళిపోయామండి. రూమ్కి వెళ్ళిపోయిన తర్వాత ఫైర్ క్యాంప్ అనేది పెట్టుకున్నాము. చల్ల వాతావరణంలో ఫైర్ క్యాంప్ చాలా బాగుంది. మార్నింగ్ లేచిన తర్వాత చాలా ఉందండి ఫాగ్, ఫుల్గా మంచుతో కప్పేసి ఉందండి. చాలా బాగుంది క్లైమేట్ అయితే. అది ఎలా ఉందో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Stay tune.